నియమించి విద్యా వ్యవస్థనే ప్రక్షాళన చేయడం జరుగుతూ ఉంది. ఇన్ని చేస్తూ ఉంటే మళ్ళీ మీరు అవాకులు చవాకులు మాట్లాడడం తగదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. అలాగే మరోసారి కొత్తగా నియమించబడుతున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తానా, ఎవరి మాటలు కూడా వినాల్సిన పని లేదు. మీరు ఎంతో కష్టపడి ఎన్నో ఏళ్ళ స్వప్నాన్ని ఈరోజు సాకారం చేసుకుంటున్నారు. పత్రికల్లో వచ్చాయనో లేకుంటే ఏదో ఒక రాజకీయ ప్రతిపక్ష పార్టీల వారు మాట్లాడారని చెప్పి మీరు ఎలాంటి అనుమానాలకు ఆందోళనలకు చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఆ రోజు ఆప్షన్ పెట్టుకున్నారో ఆ ఆప్షన్ ప్రకారమే ఈరోజు ముందుకు పోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఏమాత్రం కూడా ప్రభుత్వం డీవియేట్ అయ్యి దీన్ని అటు ఇటు చేస్తే గతంలో ఏ విధంగా అయితే సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు ఏదైతే న్యాయపరమైన చిక్కుల్లో పడ్డాయో అవన్నీ కూడా పడుతుంది. మన 1998 2008 DSCలకు సంబంధించిన వారు ఈరోజు కూడా కోర్టుల వెంబడి లేకుంటే ప్రభుత్వాలను వెంట తిరుగుతూనే ఉన్నాయి. పొరపాట్లు చేసుకుంటే ఇదే విధమైన న్యాయ సంబంధమైన సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకోకుండా మీకు ఏదైతే ఆప్షన్ పెట్టుకున్నారో ఆ ఆప్షన్ ప్రకారమే ముందుకు పోవాలని చెప్పి మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.